SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్రమోడీ ఆదేశాల మేరకు హర్ ఘర్ తీరంగా కార్యక్రమంలో భాగంగా బిజెపి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి జూనియర్ కాలేజీ నుంచి టీకూడలి వరకు ర్యాలీగా నిర్వహించారు. అనంతరం బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మల్లారెడ్డి, బీజేపీ పార్టీ యువమోర్చా బీజేవైఎం జిల్లా అధ్యక్షులు మంజుల వెంకటేష్, బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముప్పూరు దేవరాజు మాట్లాడుతూ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశానుసారం హర్ ఘర్ తీరం కార్యక్రమంలో ఆగస్టు 13 నుంచి 15 వరకు ప్రతి ఇంటిపై మూడు రంగుల జెండా ఎగరవేసి త్రివర్ణ పతాకాన్ని గౌరవించుకోవాలని దేశభక్తిని నేటి యువతలో, విద్యార్థుల్లో, ప్రజల్లోకి ప్రేరేపించే విధంగా రాబోయే రోజుల్లో యువత యొక్క బాధ్యతను, దేశభక్తిని నిర్మాణం చేస్తూ దేశం పట్ల నేటి యువత నడవవలసిన పరిణామ క్రమంలో గతంలో స్వతంత్ర సమరయోధులను స్మరించుకోవలసిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు. దేశవ్యాప్తంగా మూడు రంగుల జెండా ప్రతి ఇంటిపైన ఎగరవేయాలని, దేశభక్తిని చాటుకోవాలని ఈ హర్ ఘర్ కార్యక్రమం ర్యాలీగా నిర్వహించి తెలియజేస్తున్నామన్నారు.
ప్రతి ఇంటిపైన హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ఈ రోజు కళ్యాణదుర్గంలో ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఏంటంటే దేశభక్తి, జాతీయ భావాలు యువతలో, విద్యార్థుల్లో ప్రేరేపించే విధంగా ఈ యొక్క స్వాతంత్రం కోసం అసువులు బాసినటువంటి యొక్క మహనీయులు స్మరించుకుంటూ వారిని ఒకసారి యువతకు తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దేశవ్యాప్తంగా. అందులో భాగంగా ఈ రోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి టీ సర్కిల్ వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. జై హింద్, జై భారత్.
మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హర్ఘర్ తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యువతలో దేశభక్తి నిర్మాణం చేస్తూ రాబోయే రోజుల్లో దేశం పట్ల యువత తన యొక్క బాధ్యతని ఎరిగి ముందుకు నడవాల్సిన పరిణామ క్రమంలో గతంలో స్వతంత్ర సంగ్రామంలో ఏదైతే అసువులు బాసినటువంటి వీరులు ఉన్నారో వారందరిని కూడా స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేటి తరానికి, యువతకి భారతదేశం యొక్క గొప్పతనం, యువత యొక్క పాత్ర ఎలా ఉండాలనే విషయం మీద నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ యొక్క హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపైన కూడా మూడు రంగుల జెండా, జాతీయ జెండా ఎగురవేసుకొని వారిని మన పూర్వీకులందరూ కూడా స్మరించుకొని యువతలో దేశభక్తి నిర్మాణం చేయడానికే భారతీయ జనతా యువ మోర్చా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో కూడా ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కళ్యాణదుర్గం అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు నుంచి 15 తారీఖు లోపల ప్రతి ఇంటి పైన కూడా త్రివర్ణ పతాకం ఎగురవేయాలని చెప్పి భారతీయ జనతా యువ మోర్చా జిల్లా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశంలో ప్రతి ఒక్క చోట హర్ఘర్ తిరంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీ నుంచి టీ సర్కిల్ బల్లారిమిట్ట వరకు విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీగా వెళ్లి ఆ విద్యార్థులకు దేశభక్తిని, జాతీయ భావాలను పెంపొందించి ప్రతి ఒక్కరూ తమ ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి త్రివర్ణ పతాకాన్ని గౌరవించాలని ఈ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భారత్.